హాయ్ అందరికీ, welcome to AkshuNiki Vlogs. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? మేమైతే చాలా డేస్ తర్వాత అయితే యూట్యూబ్ మళ్ళీ స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు మేము ఐలమోను మల్లన్న టెంపుల్కి వెళ్తున్నాము. శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్. ఇది నియర్ బై వరంగల్లో ఉంటుంది. వెళ్ళగానే అక్కడికి 3 o'clock వరకు రీచ్ అయ్యాము. వెళ్ళినాక మా అక్క కొడుకుకి గుండు తీయించడానికి వాళ్ళు లైన్లో నించున్నారు. ఇంకా అదే చాలాసేపు పట్టింది. దాని తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళాము. మేమైతే 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే పబ్లిక్ చాలా ఉండే. సంక్రాంతి కాబట్టి జాతర సాగుతుంది ఐలాండ్లో. ఇక్కడ 4 ద్వారాలు ఉంటాయి. మేము ఉత్తర ద్వారం నుండి వెళ్తున్నాము. ఇక్కడ మా అమ్మ గుమ్మడికాయ కొడుతుంది ఎంట్రన్స్లోనే. ఆ తర్వాత మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాము. అక్కడ పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల ధర్మ దర్శనానికి అయితే టైం చాలా పడుతుందని మేము 50 రూపీస్ టికెట్ తీసుకున్నాము. 100 రూపీస్ VIP tickets అవి కూడా ఉన్నాయి, కానీ 50 రూపీస్లో కొంచెం తక్కువ ఉన్నారని మేము 50 రూపీస్ తీసుకొని వెళ్ళాము లైన్లో. ఇక్కడ చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో. ఇక్కడనే బోనాలు, మల్లన్న పట్నాలు అన్నీ వేసుకొని మల్లన్నకి సమర్పిస్తారు. ఎదురుగా అలాగే స్ట్రైట్గా చూస్తే బతుకమ్మ బండ కూడా ఉంటుంది. అక్కడ బతుకమ్మ ఆడతారు. అలాగే మల్లన్నకి సల్లా అంటే ఇష్టం, ఆ సల్లని చేసి అందరికీ పంచుతారు. ఇది అయితే లైన్లో అనమాట. చాలా టైం పట్టింది మాకు, ఒక 1-2 అవర్స్ పట్టింది లైన్లో దర్శనం, మల్లన్న దర్శనం చేసుకోవడానికి. ఇది గోపురం దగ్గర మల్లన్న విగ్రహం ఉంటుంది కదా, ఆ గోపురం మెయిన్ ఎంట్రన్స్లో. ఇది టెంపుల్ లోపల అన్నమాట. ఆర్కిటెక్చర్ అండ్ ఐలాండ్ మల్లన్నది. ఇది స్వయంగా మల్లన్నే నిర్మించాడు అని అయితే పురాణం ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లోపల. మనమైతే ఇప్పుడు దేవుని దర్శించుకున్నాము. చాలా బాగుంటుంది మల్లన్న చూడ్డానికి. మల్లన్న గొల్లకేతమ్మ, బల్జమేడలమ్మ. ఇది రథం బండి. మల్లన్నని రథం సేవ తీస్తారు ఈ బండిలో, బాగుంటుంది. ఇది బయట డెకరేషన్ లైట్స్తో. తర్వాత ఇప్పుడు మేము మల్లన్నకి ఎల్లమ్మకి బోనాలు అయితే చేసాము. మల్లన్నకి ఉన్న దగ్గరనే నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొడతాము. ఎల్లమ్మకి మాత్రం తీసుకు వెళ్తాము గుడి దగ్గరికి. మల్లన్న బోనానికి ఉట్టి పసుపుతో పూజిస్తారు బోనాన్ని. ఎల్లమ్మ బోనం మాత్రం బొట్లతో పూజిస్తారు. టెంపుల్ అయితే బాగుంటుంది ఎల్లమ్మది. ఇక్కడైతే మా అక్క బోనం ఎత్తుకుంది ఇప్పుడు ఎల్లమ్మకి. ఇది వెళ్తుంటే అక్కడ జైంట్ వీల్ అవన్నీ కూడా ఉంటాయి. జాతర చాలా బాగా సాగుతుంది. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి నేను, మా అమ్మ, మా అక్క మాత్రమే వెళ్తున్నాము. మా హస్బెండ్ మా కొడుకుని చూసుకోవడానికి కారులోనే ఉన్నాడు. ఇది భ్రమరాంబిక దేవి టెంపుల్ అన్నమాట. ఎల్లమ్మ టెంపుల్ దర్శనం చేసుకొని తర్వాత శ్రీ భ్రమరాంబిక దేవి టెంపుల్ని దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ శివసత్తులు అందరూ ఆటపాటలతో ఒగ్గు సప్పులతోని మంచిగా ఆటలు ఆడతారు. ఇది అదే మీరు చూడొచ్చు ఇక్కడ. చాలా బాగుంటుంది కళ్ళకి చూడడానికి. తర్వాత మేమందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము కొన్ని. అక్కడే కొంతసేపు కూర్చొని దేవుణ్ణి స్మరిస్తూ కూర్చున్నాము. తర్వాత ఫొటోస్ అన్నీ దిగాము. ఇది మా ఫ్యామిలీ అండి. నేను, మా హస్బెండ్, మా అక్క, మా అమ్మ, మా అక్క వాళ్ళ కొడుకు. చాలా బాగా అనిపించిందండి. ప్రతి ఇయర్ వెళ్తూ ఉంటాం మేము. అక్కడే నైట్ స్టే చేసి మార్నింగ్ వచ్చాం. Thank you all.